Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఆ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి సరిపోయే విధంగా తక్కువ బడ్జెట్లో ప్లాట్స్ అందరికీ వచ్చే విధంగా నేను మంచి మంచి వీడియోలు చేస్తున్నాను ఫ్రెండ్స్. తిరిగి తిరిగి మీకోసమే నేను ప్రతి తక్కువ బడ్జెట్లో వచ్చిన ప్రతి ప్లాట్ని కవర్ చేస్తున్నాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం చూస్తున్న ప్లాట్ వచ్చేసి మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇది వచ్చేసి ముప్పై నలభై ఐదు సైజులో ఒక నూట యాభై గజాల ప్లాట్ అండి. ఇది నూట యాభై గజాల ప్లాటు. అయితే ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే మన బెంగళూరు నేషనల్ హైవే నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ లోపలికి వచ్చాం మనము. అయితే దీనికి దగ్గరలో పోలేపల్లి ఎస్ఈజెడ్ అనేది జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటది. అదే విధంగా మనకు జడ్చర్ల టౌన్ కూడా మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంటది. స్పెషల్ గా దీని వెనకాల వచ్చేసి ఒకటి డిటిసిపి లేఅవుట్ కూడా ఉంది. అందులో ఆల్రెడీ ఆరు వేల నుంచి ఎనిమిది వేల గజం నడుస్తుంది. మనం ఆడ చూడొచ్చు, అది పాతది ఓల్డ్ డిటిసిపి లేఅవుట్. అక్కడ ఆరు వేల నుంచి ఎనిమిది వేలు గజం ఉంది. అయితే మీకు ఇంకోటి చెప్పాల్సిన విషయం ఏంటంటే దీని పక్కనే ఒకటి గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. తొందరలో ఇక్కడ దగ్గర దగ్గర ఒక వెయ్యి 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 ఇళ్ళు అయితే ఇక్కడికి రాబోతున్నాయి. అక్కడ ట్యాంక్ మనం గమనించవచ్చు. అక్కడ వాళ్లకు ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని ఇచ్చేసారు గవర్నమెంట్. సో అక్కడ గాన ఇల్లు అయినాయంటే ఈ తక్కువ బడ్జెట్ లో ప్లాట్లు ఏవైతే ఉన్నాయో ఇవి మనకు మంచి భూమి వచ్చే అవకాశం ఉంది. ఇది చాలా డెడ్ చీప్ లో ఉన్నాయండి ఈ ప్లాట్లన్నీ కూడా. ఇన్వెస్ట్మెంట్ కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ప్లాట్స్ అనమాట. ఈ రోడ్స్ అయితే మాత్రం ఇరవై ఫీట్ల రోడ్లు ఉన్నాయి. సో ఇన్వెస్ట్మెంట్ కాబట్టి నూట యాభై గజాల ప్లాట్లు కాబట్టి మనకు మంచి రిటర్న్స్ రావచ్చు ఫ్యూచర్ లో. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఇదే ప్లాట్ అండి, నూట యాభై గజాల ప్లాట్, ముప్పై నలభై ఐదు సైజులో ఉంది, చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఈ ప్లాట్ కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను దీంట్లో మన వీడియోలో మెన్షన్ చేస్తాను. నా డిస్క్రిప్షన్ లో నా నంబర్ ఇస్తాను, వెంటనే కాల్ చేయండి, మీకు అన్నిటికీ క్లారిఫికేషన్ ఇస్తాను. Thank you friends.